అందరికీ నమస్కారం అండి. అందరూ బాగుండాలి, అందులో నేనుండాలి. కార్తీక మాసంలో వనభోజనాలు చేసిన అయ్యప్పలకు శివమాల వేసిన వారికి భిక్ష పెట్టిన చాలా మంచిది. అందుకని మేమైతే స్వాములకి భిక్ష తయారు చేసేదానికి మా ఇరుగు పొరుగు వారు అందరం కలిసి భిక్ష అయితే తయారు చేస్తున్నాం. ఇది నాగలక్ష్మక్క అందరికీ పెడుతోంది. ఆమెకి హెల్ప్ చేయడానికైతే మేమందరం కలిసి వెళ్ళాము. స్వాములు భజన చేసిన తర్వాత భిక్ష అయితే చేస్తారు. కార్తీక వనభోజనం చేసిన స్వాములకి భిక్ష పెట్టిన అన్నారు కదా, అందరూ స్వాములకి అందరికీ పెట్టేసిన తర్వాత మేము కూడా తింటాము. అల్లం పచ్చడి, టమోటా రైసు, ఇడ్లీ, చట్నీ, వడ, పొంగలి, పంచామృతాలు ఇవన్నీ కలిసి మెలిసి అందరం అయితే తయారు చేసేసాము. టమాటాలు నీట్గా కడుక్కొని చకచక సన్నగా అయితే తరిగేసాను. దాంట్లో చింతపండు నానేసుకొని కొంచెం అక్కడ పెట్టుకొని ఆ రెండు కలిపి మిక్సీకి వేసుకోవాలి టమాటా రైస్కి. అల్లం పచ్చడికి అయితే రెడీ చేసేసాను. నాగలక్ష్మక్క చకచక పప్పులన్నీ వేయించేస్తుంది. టమాటా రైస్లోకి కొద్దిగా పచ్చెనపప్పు, మిరియాలు, మసాలా దినుసులు అన్నీ కలిసి పొడికైతే వేయించేసుకునింది. ధనం అప్పుడప్పుడు నోపిస్తూ సరదాగా ఉంటుంది. రూపాయి లోపల చింతపండులో గింజలు లేకుండా పిప్పి లేకుండా శుభ్రం చేసేస్తుంది. అల్లం పచ్చడికైతే శుభ్రంగా రెడీ చేసేసాము. పచ్చిమిరపకాయలు, టమాటాలు, ఎర్రగడ్డలు, చిటికెడు అల్లం, చింతపండు మొత్తం కలిపి శుభ్రంగా వేయించుకొని రెడీ చేసాము. కొత్తిమీర, పుదీనా, కరివేపాకు శుభ్రంగా ఏరుకొని కడిగి పెట్టేసుకున్నాం. ఇప్పుడు టమోటా, చింతపండు, తగినంత ఉప్పు వేసుకొని మిక్సీ పట్టేసుకొని ఒక గిన్నెలో అయితే పోసేసుకున్నాము. ఈ లోపల ఇడ్లీకి చట్నీకి వేయించుకొని పచ్చిమిరపకాయలన్నీ తరిగి పక్కన పెట్టేసుకున్నాము. అన్నం ఉడకి వడపోసుకుంటే చల్లారుతుంది, వేడివేడిగా కలిపితే స్మెల్ వస్తుంది. అందుకని అయితే అన్నం చల్లారిన తర్వాత ఈ టమాటా గుజ్జుని తిరగమాత పెట్టుకొని అన్నంలో కలిపేసుకోవాలి. ఇడ్లీకి చట్నీకి అయితే వేరుశనగ పప్పులు వేయించేస్తున్నాను. నీట్గా ఒకదాని తర్వాత ఒకటి అన్నీ శుభ్రం చేసుకున్నాం. టమాటా రైస్కి తిరగమాత గింజలు అయితే ఒక్కొక్కటిగా వేయించుకుంటున్నాం. కరివేపాకు చిటపటలాడుతూ ఉంది. కరివేపాకు, పచ్చనిపప్పు, పచ్చిమిరపకాయలు, ఆవాలు, జీలకర్ర, వేరుశెనగపప్పు, ఉప్పు మిరపకాయలు, ఎండుమిర్చి ఇట్లాంటివన్నీ, ఇంగువ పొడి నీట్గా శుభ్రంగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేయించి పక్కన పోసి పెట్టేసుకున్నాము. తర్వాత టమాటా గుజ్జు మిక్సీ పట్టుకున్న దాంట్లో ఉప్పు, పసుపు, కారం, ఇంగువ పొడి ఇవన్నీ వేసుకొని బాగా పచ్చి వాసన పోయేదాకా బాగా ఉడకబెట్టుకోవాలి. ఉడకబెట్టుకొని దగ్గరకు వచ్చేటప్పుడు ఈ మసాలా దినుసులు పొడి లాస్ట్న వేసుకొని ఆ పచ్చి వాసన పోయేదాకా బాగా చిక్కబడేటట్టు చిన్న మంటలో ఉడకబెట్టేసుకొని తయారు చేసుకోవాలి. ఇంగువ పొడి వేయంగానే స్మెల్ అదిరిపోతుంది. ఈ వేయించి పెట్టుకున్న పప్పులు, టమాటా గుజ్జు, వైట్ రైస్లు ఇద్దరం కలిసి మొత్తం వైట్ రైస్ లేకుండా మొత్తం కలిపేసాము. దాంట్లో కొంచెం ఫ్లేవర్ తక్కువైందేమో అని చెప్పి మళ్ళీ కొంచెం గుజ్జును కలిపి నేను నాలుగు మొక్క శుభ్రంగా ఎత్తేసేసాము. అందరం నీట్గా తలస్నానం చేసి ఈ స్వాములకి భిక్ష అనేది తయారు చేసాము. ఎంత పవిత్రంగా చేస్తే అంత పుణ్యము. ఎడ్డి మడ్డిగా చేయకుండా నీట్గా అయితే చేస్తాము. వినాయక చవితి అప్పుడు ఇలాంటి స్వాములకు ప్రసాదం పెట్టేటప్పుడు సపరేట్గా పాత్రలు తీసుకొని మేమే వండుతాము. వీటిలో ఎప్పుడు నీచు అట్లాంటివి ఏమి వండము. ఓన్లీ దేవునికి సంబంధించిన నైవేద్యాలు మాత్రమే ఇలా వండుతాము. అందరం కలిసి సరదాగా వినాయక చవితి అప్పుడు అన్నదానానికి కానీ, దేవునికి ప్రసాదాలు కానీ, ఇలాగ అయ్యప్ప భజనలప్పుడు కానీ మేమందరం కలిసి ఇలాగే చేసుకుంటాము. టమాటా రైస్ అయిపోయిన తర్వాత చిన్న గార్నిష్ కొత్తిమీర, కరివేపాకుతో స్వస్తిక్ గుర్తు అయితే వేసాను. నాకు ఇలాగ ప్రసాదాల మీద స్వస్తిక్ ఓములు వేయడం కొంచెం అలవాటు. ఇప్పుడు వేయించుకున్న పప్పు దినుసులు, ఉప్పు మిరపకాయలు, కరివేపాకు, కొత్తిమీర, వేరుశనగపప్పు, పచ్చెనగపప్పు, ఆవాలు, జీలకర్ర అన్నీ కలిపి అయితే బాగా కలిపేసి పెట్టుకోవాలి. ముందుగా వేస్తే మెత్తంగా పోతేని అలాగైతే చేసేసాము. చకచక ఫస్ట్ కొంచెం లేటు కాబట్టి ముందు టమాటా రైస్ అయితే రెడీ చేసేసాము. ఇట్లాంటి ప్రసాదాలు పెట్టేటప్పుడు వచ్చే తృప్తి ఏంటంటే కావాల్సినంత మాత్రమే పెట్టించుకొని ఒక్క మెతుకు మిగలకుండా ప్రశాంతంగా కూర్చొని అన్నీ వడ్డించేదాకా ఉండి, అన్నీ వడ్డించిన తర్వాత అన్నం మంత్రం చెప్పుకొని ఓం స్వామియే శరణమయ్యప్ప, అన్నదాన ప్రభువే అన్నదాన ప్రభువే అంటూ పెట్టిన వారిని ఆశీర్వదిస్తూ నీట్గా తిని మెతుకు లేకుండా అన్నదాత సుఖీభవ అన్నదాత సుఖీభవ అని ఆశీర్వదిస్తూ అందరూ ఒక్కసారిగా తిని ఒక్కసారిగా లేస్తారు. ఏ ప్లేట్లో చూసినా ఒక్క మెతుకైతే ఉండదు. ఇంతటి తృప్తి ఒక్క స్వాములకి భోజనం పెట్టినప్పుడు మాత్రమే వస్తుంది. కోట్లు కోట్లు పెట్టి క్యాటరింగ్లు ఇచ్చి ప్లేట్ నిండా ఇరవై రకాలు ముప్పై రకాలు పెట్టామంటారు. కానీ వాటిల్లో కొంచెమే తిని ముక్కాలు భాగం పారేస్తున్నారు. ఎంత బాధ వేస్తుందో నాకైతేను. ఆ గిన్ ఆ అన్నం మెతుకులు రావడానికి ఎంత కష్టపడతామో ఒక రైతుకే తెలుస్తుంది. అలాగెవరు చేయొద్దు. ఎవరికి ఎంత అవసరం అంతే పెట్టించుకోండి, ఎంత తినగలమో అంతే పెట్టించుకోండి. అనవసరంగా పెట్టించుకొని వేస్ట్గా ఇస్తర్లు అయితే పారేయొద్దండి. అన్నం పరబ్రహ్మ స్వరూపం. ఆ అన్నాన్ని పండించే రైతు బ్రహ్మదేవుడితో సమానం. అటువంటి అన్నాన్ని వృధా చేయొద్దు. ఎంత అవసరం అంతవరకే పెట్టించుకోండి, కానీ అనవసరంగా పారేయొద్దు. అప్పుడు ఎంత తృప్తిగా ఉంటుందో ఈ స్వాములు నీట్గా తినేసి మెతుకు లేకుండా ఆశీర్వదించి పోతారు. అప్పుడు అరిటాకులు ఎత్తేటప్పుడు అంత ఆనందం అయితే వస్తుంది. చకచక చెమ్మగుడ్డ ఒకటి వేసుకొని ఆ దానిపైన ఇడ్లీ పిండి పెట్టుకొని ఎటువంటి ఆయిల్ వేయకుండా ఉడికిన తర్వాత ఆ గుడ్డని వదిలిస్తే శుభ్రంగా ఇడ్లీలు అయితే వచ్చేసేస్తాయి. ఎలాగైతే రెండు బాక్సులకైతే ఇడ్లీ పెట్టేసాం. అలసంద గుగ్గుళ్ళు ఉడకబెట్టి వడసిబ్బులో పోసేసాం. అలసంద గుగ్గులు కూడా అయిపోయాయి, ఇడ్లీ అయిపోయింది, టమాటా రైస్ అయిపోయింది. నెక్స్ట్ వడకి రుబ్బుకొని రావడానికి అయితే నేను వచ్చేసాను. వడను రుబ్బుకొని ఈ లోపల పంచామృతాలు పొంగలికైతే సిద్ధం చేసేసుకున్నాము. చట్నీకి ముందుగా వేయించి పెట్టుకున్నాం కదా, అది కూడా కొంచెం కరివేపాకు జీలకర్ర వేసి తిరగమాత పెట్టుకున్నాం. పంచామృతాలకి చకచక యాపిలు, అరటిపండు, దానిమ్మ, ద్రాక్షాలు, తేనె, నెయ్యి, పాలు, పెరుగు, చక్కెర అన్నీ కలిపి పంచామృతాలు అయితే తయారు చేసేసాం. స్వాములకి అరటిపండు ఖచ్చితంగా పెట్టాలి కాబట్టి అరటిపండు ఎలాగైతే చకచక అన్నీ రెడీ అయితే అయిపోయినాయి. పూలమాలలు, టమోటా రైసు, పొంగలి అన్నీ చకచక సర్దేసుకొని ఒక్కోరు ఒక్కొక్క ఐటెం తీసుకొని చకచకా శివాలయంకి బయలుదేరేసాము. గోపన్న, నాలక్ష్మక్క, మధు బాయ్ అంటోంది. పెంచలక్క, నేను, మా పిల్లలు, రూప అందరం కలిసి సరదాగా ఒక్కొక్క వస్తువు తీసుకొని దేవాలయానికి అయితే వెళ్ళాము. వీళ్ళు కర్పూరంతో హారతి ఇచ్చి స్వాముల్ని వీళ్ళని ఆశీర్వదిస్తూ ఉన్నారు. అన్నదాన ప్రభువే అంటూ స్వాములు చెప్పుకుంటూ శుభ్రంగా భిక్ష తినేశారు. వాళ్ళు తిన్న తర్వాత ఆ విస్తర్లంతా తీసేసి తర్వాత మేము తిన్నాము. నైవేద్యాలు అయితే సూపర్గా వచ్చాయి. అప్పుడు ఉప్పు చూడకూడదు కాబట్టి ఇప్పుడైతే టేస్ట్ చేసాము మేము. పిల్లలు పెద్దలు అందరం కలిసి మెలిసి స్వాములు వారి ఆ రోజు అంతా సేవ చేసుకున్నాము.